Hi, అందరికీ నమస్కారం. అదేదో సినిమాలో కార్తీక్ డైలాగ్ ఉంటుంది, రే ఎవర్రా మీరంతా, ఏంట్రా ఎలా ఉన్నారేంట్రా, ఎవర్రా మీరంతా అని. అట్లా మనం అనాల్సి వస్తుంది. కుంభమేళాలో ఒక పూసలమ్మే అమ్మాయిని చూసి ఎవరో ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెడితే అది వైరల్ అయిపోయి చివరికి ఆ అమ్మాయి మీదకి ప్రతివాడు దాడి చేసి సెల్ఫీ కోసం తీసుకునే పరిస్థితి. చివరికి ఆ కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని ముసుగేసుకుని తీసుకెళ్ళేంత దుర్మార్గం, దారుణమైన పరిస్థితి. ఎవర్రా మీరంతా? అమ్మాయిని చూడలేదారా ఎప్పుడు మీరు? అసలు అందాన్ని చూడలేదారా మీరు? ఏంట్రా ఏం చేస్తున్నారా? చూడండి గూగుల్లో monalisa అని కొడితే ఏమొస్తుంది చూడండి. ఆ అమ్మాయి పేరు monalisa, monalisa సంథింగ్ భోన్స్లే అంట. monalisa భోన్స్లే, మధ్యప్రదేశ్ ఇండోర్లో పూసలు అమ్ముకునే వ్యాపారులు వాళ్ళు, పూసలు అమ్ముకునే వీధుల్లో పూసలు అమ్ముకుంటారు కదా, అలాంటి ఒక కుటుంబం. కుంభమేళా జరుగుతుంది కదా, పూసలు అమ్ముకుందామని వచ్చారు పాపం. ఈడెవడో ఇంకో తుంటరు చూసి ఈ అమ్మాయి తేనెకళ్ళ సుందరి చాలా బాగుంది అని చెప్పి ఫోటో పెట్టాడు. వాడు ఫోటో పెడితే అది వైరల్ అవ్వడం కింద రెండు మూడు రోజుల్లో చివరికి గూగుల్ని కూడా మార్చేశారు కదా. మీ పాసు గాల monalisa ను కొట్టండి ఇక్కడ, monalisa monalisa చూడండి. monalisa అంటే ఈ పెయింటింగ్ వచ్చింది ఇంతకుముందు. monalisa కొట్టంగానే మీ దుంపదెగ monalisa కొట్టంగానే ఇప్పుడు ఏమవుతుంది చూడండి, ఈ అమ్మాయి వస్తుందా. పాపం ఈ monalisa పెయింటింగ్ పక్కకు పోయింది చూడండి. ఒక్క ఫోటో monalisa పెయింటింగ్ వస్తే పది ఫోటోలు ఈ అమ్మాయి వస్తున్నాయి. ఈ అమ్మాయే monalisa, కొత్త సుందరి, భారతదేశ అందగత్తె ఈ అమ్మాయి. బుద్ధుందట మీ ఎవరికైనా, నాకు అర్థం కాదు. అందమే చూడనట్టు, ముఖం వాచిపోయినట్టు, అమ్మాయిల్ని చూడనట్టు మీ పిచ్చి తగలయ్యా. చివరికి ఈ అమ్మాయిని చూడడానికి బాగుంది, అందంగా ఉంది, అందంగా లేదంటలేదు, కానీ మనం అర్థం చేసుకోవాల్సింది అందంగా ఉండేవాళ్ళు లేరాయా మీ ఇంటి పక్కన, మీ చుట్టుపక్కల. అదేమంటే పూసలు అమ్ముకునే అమ్మాయి ఇంత అందంగా ఉంది కదండి, అది స్పెషాలిటీ. ఏం పూసలు అమ్ముకునే వాళ్ళు అందంగా ఉండరా? వీధులు జిమ్మే వాళ్ళు అందంగా ఉండరా? కిరాణా కొట్లో పనిచేసే వాళ్ళు అందంగా ఉండరా? ఏం మాట్లాడుతున్నారు? అందానికి వాళ్ళ వృత్తికి ఏమన్నా సంబంధం ఉందా? కాకపోతే డబ్బులున్న అమ్మాయి ఇంకొంచెం అందంగా తయారవటానికి ప్రయత్నం చేస్తుంది. పేదవాళ్ళు సహజ సిద్ధ సౌందర్యంతో ఉంటారు. దీనికే ఓని పొలోమని చివరికి ఎంత దుర్మార్గం అంటే ప్రతివాడు సెల్ఫీ సెల్ఫీ సెల్ఫీ. వాళ్ళ ఫ్యామిలీ ఏమో, ఒరే నాయన మేము పూసలు అమ్ముకుంటాంరా బాబు, మీకు పూసలు కావాలంటే పూసలు వద్దు, సెల్ఫీ కావాలంట. మీ దుంపదెగ దరిద్రులారా. చివరికి అమ్మాయిని అమ్మాయిని తాకడానికి ఒకడు, పట్టుకోవడానికి ఒకడు.
చివరికి ఆ అమ్మాయిని దాచిపెట్టుకుని బతుకుతున్నారు వాళ్ళు. ఎంత మరీ దారుణం, వాచిపోయారు, ముఖం వాచిపోయారు ఏంటారు నాయన మీరంతా. సారీ ఇలా అనాల్సి వస్తుంది, ఏం చేస్తాం చెప్పండి. అప్పుడెప్పుడు శ్రీశ్రీ అన్నాడు, కుక్క పిల్ల అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ కాదేది కవిత కనర్హం అన్నాడు. ఇవాళ ఎట్లా తగలడిందంటే సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత కాదేది వీడియోకి మీడియాకి అతీతం అన్నట్టుగా తయారైంది. చూస్తున్నాం కదా మనం, చాలా చాలా యూట్యూబ్ ఛానళ్ళు చూస్తూ ఉన్నాం. ఎట్లా ఉంది, ఎవడో అడుక్కు తినేవాడిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తారు. ఒకప్పుడు నేను మీడియాలో దాదాపు పాతికేళ్ల నుంచి ఉన్నా. సో ఇంటర్వ్యూ చేయాలంటే ఇంటర్వ్యూ చేయడానికి ఒక అర్హత ప్రమాణాలు ఉండాలి అని భావించేవాళ్ళం. సో పలానా వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అంటే వాళ్ళు ఇంటర్వ్యూ చేయదగ్గ వ్యక్తులా కాదా, వాళ్ళని పది మందికి చూపించదగ్గ వ్యక్తులా కాదా, ఆ ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీసా కాదా అని ఆలోచించేవాళ్ళం. ఇవాళ ఏమైపోయింది, వీధుల్లో వెళ్తూ వెళ్తూ బిచ్చగాడు ఎవరో ఉన్నారంట, ఇంగ్లీష్ బాగా చదువుతాడంట, వాడు ఇంగ్లీష్ నేర్చుకుని ఉండొచ్చు నాలుగు ముక్కలు. అబ్బా వీధిలో అడుక్కు తినేవాడు ఇంగ్లీష్ ఎలా బా ఎలా మాట్లాడుతున్నాడో తెలిస్తే అవాక్ అవుతారు అనగానే కొట్టు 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 లక్షల వ్యూసు. మంచి చెప్తే చూడరు కదా ఎవరు, ఇలా చెప్పాలన్నమాట. సో అడుక్కు తినేవాడిని ఇంకొకడిని వాడు ఆ కుమారి ఆంటీ ఒక్క నిజంగా ముఖ్యమంత్రి గారు స్పందించకపోతే బతుకు బుగ్గిపాలయ్యేది ఆవిడది. వెళ్ళాడు వాడెవడో లివర్ ఒక వంద రెండు లివర్లు ఎక్స్ట్రా అనగానే దాన్ని తీసి పెడితే పొలోమంటూ అరే ఆడికి అప్పటి వరకు అన్నం తిన్నట్టు, వాళ్ళ అమ్మా నాన్న అన్నమే పెట్టినట్టు పోయి పోయి కుమార ఆంటీ కుమార ఆంటీ నాకు అన్నం పెట్టాను బొచ్చెత్తుకొని పోయారు. కర్మరా నాయన. చివరికి ఇది ఎంత వైరల్ అయిపోయిందంటే ట్రాఫిక్ ఆగిపోయి కుమారి ఆంటీ బిజినెస్ని క్లోజ్ చేశారు. అయ్యా బాబు నాకు అన్యం పుణ్యం తెలియ తెలియదన్నయ్యా, వాడెవడో వీడియో తీయడం ఏంటి, వాడు పెట్టడం ఏంటి, నా షాప్ ఎత్తేయడం ఏంటి, ఏంది మహాప్రభు అంటే ఇది కరెక్టే కదా అని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు స్పందించి మంచి హృదయంతో మళ్ళీ ఆమె పెట్టాడు. పాపం ఆమె ఇంత వచ్చింది కదా, ఆమె రకరకాల షోస్కి పిలిచారు. పిలిస్తే డబ్బులు వచ్చినాయి నాలుగు రూపాయలని ఆమె మంచి మనసుతోటి వరద బాధితులకు కూడా సహాయం చేసింది. సో వాడు కూడా డైరెక్టర్ అంట. చాలా కాలం సినిమా తీయడానికి సినిమాలు తీయడానికి చాలా తపన పడుతుంటే ఒక్కడన్నా అవకాశం ఇవ్వట్లేదు, అసిస్టెంట్ డైరెక్టర్ నా జీవితం ముగిసిపోయేటట్టుందని ఆ కుమారి అంటే ఆ పక్కన ఎక్కడో చెత్త కుప్ప ఉంటే ఆ చెత్త కుప్పలో మంచం వేసుకుని కూర్చున్నాడు. కూర్చొని వాడు కూడా రాంగోపాల్ వర్మలాగా సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఆడు కూర్చుంటే అందరూ వెళ్ళి పొలమని వీడియో వాళ్ళు వెళ్ళి గొట్టాలు పెట్టడం. ఏంద్రా బాబు ఇదంటే, ఇది వెరైటీగా ఉంది కదా చెత్త కుప్పలో డైరెక్టర్ అండి అంట. వాడేదో ఫిలాసఫీ చెప్పడం, ఏమై ఇంతకుముందు ఎప్పుడు ఫిలాసఫీ ఫిలాసఫీ చెప్ ఆ చెప్పేవాడిని చాలాసార్లు. ఎవడు వింటాడండి ఫిలాసఫీ చెప్తే, ఈ చెత్త కుప్పలో మంచం వేసుకుని కూర్చుంటే వింటున్నాడండి అంటున్నాడు. ఆ తర్వాత ఇంకోటి చూసాం మనం, గుర్తుందా? కొన్ని కొన్ని అంటే ఎంత విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయో చెప్తున్నా. కుర్చీ తాతంట, అని ఇప్పుడు ఆ ముసలోడు పాపం ఏదో ఆ అసెంబ్లీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటే ఎవరో వెళ్ళి మైక్ పెట్టారు. పని బాట ఏం ఏం కొత్తగా ఏం క్రియేట్ చేయాలి కంటెంట్ అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు. వీడియో పెడితే ఫ్లాష్ బ్యాక్ ఒకటి చెప్పాడు. చెప్పడంలో కొంచెం ఫోర్స్ఫుల్గా చెప్పాడు. చెప్పేసరికి హరుడమ్మ బడవ అందరూ మళ్ళీ పొలమంటే మైకులు తీసుకెళ్ళి కుర్చీ తాత నాకు కూడా చెప్పవా నీ ఫ్లాష్ బ్యాక్, కుర్చీ తాత చెప్పవా ఫ్లాష్ బ్యాక్ అంటే కుర్చీ మడత పెట్టి కొడితే అంటే లేదు లేదు డబ్బులు ఇస్తామని డబ్బులు ఇచ్చి మరీ ఆ కుర్చీ మడత పెట్టి కొట్టించుకుని వచ్చారంతా. దాన్ని చూశారు. ఇది చూసిన సినిమా డైరెక్టర్ల తమన్ గారు ఏం చేశారు, మహేష్ బాబు గారి సినిమాల్లో కుర్చీ మడత పెడితే మడత పెడితే మడత పెడితే అని ఆయనతో పాడించి ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు. చివరికి నాలుగు రోజులు ఆయనే సెలబ్రిటీ, కుర్చీ మడత పెట్టే తాతే సెలబ్రిటీ. ఎంత విచిత్రం అయిపోయిందో చూడండి, ఎంత దౌర్భాగ్యం అయిపోయింది చూడండి మీడియా. కచ్చాబాదం, ఆ పాపం ఆడేడో కచ్చాబాదం కచ్చాబాదం అని అమ్ముకుంటుంటే అమ్ముకునేవాడిని అమ్ముకోనీయకుండా ఆ కచ్చాబాదం అనే దాన్ని ఫేమస్ చేసి ఆ కచ్చాబాదంతో రంగురంగుల చొక్కాలు వేయించి ఆయనతో పాట తీసి ఆ పాట పేటెంట్స్ మళ్ళీ వాళ్ళు పట్టుకుని పోయారు. చివరికి సైకిల్ ఇక అయిపోయింది, ఏదో కారు ఏదో కొనుక్కున్నా అంటే డబ్బులు వస్తే ఆ షోస్ ఈ షోస్, ఆ కార్ యాక్సిడెంట్ అయిపోయింది. కార్ యాక్సిడెంట్ అయిపోయిందంటే కార్ యాక్సిడెంట్ అయిపోతే ఇప్పుడు మనం కారు కొనుక్కోవడం ముఖ్యం కాదండి, దాన్ని మెయింటైన్ చేయాలిగా. పాపం మెయింటైన్ చేయడానికి ఆ కచాబాదం తాతకి ఎవడిస్తాడు? సో చివరికి ఆయన మళ్ళీ రోడ్డున పడితే రోడ్డున పడి మళ్ళీ పల్లీలు అమ్ముకోవటానికి వెళ్తూ కచాబాదం కచాబాదం అంటే నో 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 నువ్వు పాడడానికి లేదు, నీ పేటెంట్ అంతా మేము తీసేసుకున్నాం, నువ్వు కచాబాదం పాడడానికి లేదు అంటున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉంటారు. రైల్వే స్టేషన్లో కావిడ అట్లనే ఒక పాట పాడింది. పాట పాడితే ఆమె నైట్ నైట్ ఒక పెద్ద సింగర్ని చేశారు. సో సోషల్ మీడియా వింత పోకడలకు ఒక నిదర్శనం ఇదని చెప్పాలి. చివరికి పాపం ఈ monalisa ని అంటే ఎక్కడ పడితే అక్కడ. సో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటే ఇబ్బంది ఏం లేదు. సోషల్ మీడియా వల్ల కొంతమంది బాగుపడ్డారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు వచ్చింది చాలామందికి. కాకపోతే మనం మనం ఏమైనా మాట్లాడితే మనం చేదస్తామంటారు. నేను అప్పటికీ చెప్తాను, ఏదో నేను పాతికేళ్ళ నుంచి ఉన్నాక జర్నలిస్ట్గా నేను ఏంట్రా బాబు ఇలాంటి వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసేస్తారా అంటే అంటే లేదండి ఇదే ట్రెండ్ ఇప్పుడు అంటే ఇంకా మనం ఏం చేయాలి, ట్రెండ్ ఇదే అయినప్పుడు మనం కొత్త ట్రెండ్ సృష్టించగలగాలి, లేదంటే ఈ ట్రెండ్లో కొట్టుకుపోవాలి, అంతే, అంత మించి ఏం లే. సో యూట్యూబ్ ఛానల్ అన్నీ అవే చేస్తూ ఉన్నాయి. సో ఇంకా దేవుడి దయ వల్ల నేను ఇంకా ఆ స్థితికి ఇంకా బిచ్చగాళ్ళని ఇంటర్వ్యూ చేసే స్థితికి ఇంకా రాలేదు, రాకూడదని కోరుకుంటున్నా. ఏదేమైనా monalisa కి మంచి భవిష్యత్తు ఉండాలి, భద్రత ఉండాలని కోరుకుందాం. చంపేసేటట్టున్నారు జనం. మరి నీ అమ్మ కళ్ళు పీకేస్తారా ఏంద్రా నాయన, తేనె కళ్ళు ఉన్నాయని. చివరికి ఒక డైరెక్టర్ ఎవరో స్పందించి నేను సినిమా తీస్తానన్నాడంట. సో ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు, మహేష్ బాబు రాజమౌళి గారి సినిమాలు ఈ అమ్మాయిని కూడా తీసుకుంటున్నారని. ఆశ్చర్యపోక్కర్లేదు తీసుకున్నా కానీ ఇంత మూడు రెండు మూడు రోజుల్లోనే ఇంత పాపులర్ అయితే చూడనోడు ఎవడైనా ఉంటే నాకు తెలిసి అందరూ చూస్తారు. మొబైల్ అట్లా అంటుంటే monalisa వస్తుంది. ఎవర్రా ఈ అమ్మాయి అంటే monalisa. నేను అనుకున్న మొదట ఊరికి కావాలని పెట్టారు monalisa అని పేరు, కాస్త అందంగా ఉందని. కాదు, అమ్మాయి పేరే monalisa భోంస్లే అంట.
సో పుట్టాక పెట్టారో, పెట్టిన తర్వాత పుట్టిందో, ఆ పేరు పెట్టాలని పుట్టిందో తెలియదు, కానీ కొంచెం చూడటానికి అయితే బాగానే ఉంది. ఇలాంటి అందమైన అమ్మాయిలు చాలా చోట్ల ఉంటారండి. సో మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు. అందం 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 మనం అందాన్ని మనం చూడగలగాలే కానీ చాలామంది ఉంటారు. మన కూరగాయల అమ్మాయి అమ్మాయో లేకపోతే చిమ్మి ఊడ్చేవాళ్ళు ఇంకోళ్ళు ఇంకోళ్ళు అందానికి ఉందని మన అలాగే సౌందర్యం అనేది మనం బాహ్య సౌందర్యమే చూడకూడదు. మనం శ్రమైక సౌందర్యం అంటారు కదా, వ్యవసాయ పనులకు చే వెళ్ళే వాళ్ళు ఎంత అందంగా ఉంటారండి. సో అందంగా ఉన్నంత మాత్రాన్ని ఈ రకంగా చేస్తారా? సో ఏమైనా కానీ మీరు ఎలాంటి పనులు చేసినా, చెత్త చేసినా మొత్తం మీద monalisa కి మంచి భవిష్యత్తు ఉండాలి, భద్రత ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.